ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం 3. విద్యాభ్యాసం. ఇంట్లోనే తండ్రిగారి వద్ద శిక్షణ పొంది తమ 12వ ఏట వారణాసిలో మెట్రిక్యులేషన్ పరీక్ష రాసి ఉత్తీర్ణులైనారు శ్రీ భరద్వాజ. ఆ సమయంలో వారి పెద్దన్న కృష్ణమాచార్య గారు గుంటూరులో లెక్చరర్గా పనిచేస్తుండేవారు. అప్పటికి ఆయనకు వివాహమై ఒక పుత్రుడు జన్మించాడు. భరద్వాజ గారు అన్నగారింట్లో ఉంటూ గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్, డిగ్రీ చదివారు. అప్పుడే వికసించిన పుష్పాల వంటి నవయువత కళ్ళు తెరచి లోకాన్ని పరికించి చూస్తే చుట్టూ అందమైన లోకం, ఎన్నో ఆకర్షణలు. మారిపోయిన లోకం పోకడలో దైవం, ఆధ్యాత్మికత మసకబారిపోయాయి. ధర్మం అడుగంటిపోయింది. కళ్ళ ముందు కనిపించే రంగురంగుల ప్రపంచం వెనుక అన్ని రంగాలలో వెన్నుపోటు పొడిచి జీవితాలను అధఃపతనానికి దిగజార్చే చురకత్తులు పొంచి ఉన్నాయని ఆ పసి మనసులకేం తెలుసు? ఆధునిక యుగంలో కాలేజీ విద్యార్థులకు చదువు కంటే ముఖ్యమైనవి స్నేహితులు, సినిమాలు, షికార్లు, సరదాలు, వ్యసనాలు వారిని ఆకర్షిస్తూ ఈ ఫ్యాషన్ ప్రపంచంలో జీవిత విలువలను దిగజార్చే ఎన్నో జారుడు మెట్లు. పరమాత్ముని ఆశ్రయించుకొన్న వారికి తప్ప ఈ విషయ వలయంలో చిక్కుకొనకుండా తప్పించుకొనటం అన్యులకు సాధ్యమా? అయితే కారణజన్ముడు భరద్వాజ గారిని ఈ లోకపు కాలుష్యాలు ఏమి చేయగలవు? వాటి నుండి తప్పుకొనటం ఆయనకు కరతలామలకమే. అందుకే అందరి యువకులలాగా ఏ ఆకర్షణలకు లోను కాలేదాయన. మంచి దుస్తులు వేసుకోవాలని, అందంగా కనిపించాలనే ధ్యాసే లేదు. స్నేహితులతో షికార్లు, సరదా కాలక్షేపాల తలంపే రాదు. సద్వర్తన, కర్తవ్యపాలన ఇవే ఆయన అలంకారాలు. మలినాలంటని హృదయ నైర్మల్యం, ధర్మచింతనతో కూడిన పవిత్ర జీవితం ఇవే ఆయన ఆభరణాలు. ఆత్మ సౌందర్యంతో వెలిగిపోయే ఆ యువకునికి వేరే అలంకారాలతో పని ఏముంది? కళాశాల విద్యార్థిగా ఆయన జీవితం చాలా విలక్షణంగా ఉండేది. కేవలం ఆయన బాహ్య వేషభాషలు, నడవడిక మాత్రమే కాదు, ఆయన ఆలోచన వైఖరి కూడా ఎంతో నిర్దుష్టంగా ఉండి జీవిత విలువల్ని ఎంతో ఉన్నత ప్రమాణాలతో దర్శింపజేస్తూ ఉండేది. అందరి పిల్లల వలె భరద్వాజ గారు జీవనోపాధి సంపాదించేందుకు మాత్రమే విద్యను అభ్యసించటం కోసం కళాశాలలో చేరలేదు.
అప్పటి వరకు శ్రీ అనంతాచార్య తమ పిల్లలను ఏ విద్యాలయాలకు పంపక తామే గురువై వారికి విద్యను బోధించారు. అంతేకాదు, ఇతర పిల్లల సాంగత్యంలో బయటి ప్రపంచపు కాలుష్యాలేవి స్వచ్ఛమైన తమ పిల్లల మనస్సులకు అంటకూడదనే ఉద్దేశంతో ఆడుకునేందుకు కూడా ఇతర పిల్లలతో కలువనీయక తమ నలుగురు పిల్లలే వాళ్లకు వాళ్ళు ఆడుకునేలాగా ప్రోత్సహించారు. బాహ్య ప్రపంచంలోకి అడుగుపెట్టి కళాశాలలో చేరిన భరద్వాజ గారు కేవలం విద్యలనే కాదు, బాహ్య ప్రపంచపు తీరుతెన్నులు, లోకం పోకడలు, నేటి యువకుల ఆలోచన వైఖరులు అన్నీ అవగతం చేసుకున్నారు. దిగజారిపోయిన మానవ విలువలపై, ముఖ్యంగా పతనమవుతున్న ఆధునిక యువతపై ఆయనకు తీవ్ర పరితాపం, వారు ఎలా ఉద్ధరింపబడతారా అన్న ఆవేదన, వారి ఉన్నతికి తాను ఎలా ఉపకరించగలనా అన్న ఆలోచన ఆయన హృదయంలో జనించి భవిష్యత్తులో లోకోద్ధరణ అనే సంకల్పం పుష్పించి ఫలించేందుకు అప్పుడే అంకురార్పణ జరిగిందని చెప్పవచ్చు. భరద్వాజ గారికి నాటి సామాజిక పరిస్థితులపై తీవ్ర వ్యతిరేకత ఉండటం వలన ఆ విషయాల గురించి సాటి వారితో సాగే చర్చలలో కూడా కొంత కరుకుదనం తొంగి చూసేది. విద్యార్థుల వింత పోకడలకు ఆయన స్పందన తీవ్రంగా ఉండేది. అందుకు కొన్ని ఉదాహరణలు. సాటి విద్యార్థులతో విలాసాలలో కలువక ఎప్పుడూ చదువుపై దృష్టి నిగిడ్చే భరద్వాజ గారు తోటి విద్యార్థులకు చాలా అమాయకుడిలాగా కనిపించేవారు. ఎప్పుడూ చదువేనా, లైఫ్ని ఎంజాయ్ చేయటం కూడా చేత కావాలి అంటూ ఆయనని ఎగతాళి చేస్తుండే సాటి విద్యార్థులకు, విద్యాలయాలు ఉన్నది విద్యను నేర్పించటానికి, విద్యాలయాల్లో చేరేది విద్యను అభ్యసించటానికి, అంతేకాని విద్యాలయాలు అంటే విలాస మందిరాలు కాదు, ఫ్యాషన్ సెంటర్లు అంతకంటే కాదు. నేను ఎందుకు వచ్చానో ఆ పని నెరవేర్చుకొనటమే నాకు ఇష్టం, అంతకు మించి వేరే కాలక్షేపాలు నాకు అనవసరం అంటూ నిష్కర్షగా సమాధానం ఇచ్చారు. ఉపనయన సమయంలో స్నేహితులు, నువ్వు ఇప్పుడు గుండు చేయించుకొని పంచశిఖలు పెట్టించుకోవలసి ఉంటుంది, అలా పంచశిఖలతో కాలేజీకి వెళ్తే అందరూ ఎగతాళి చేస్తారు అన్నారు. ఎవరేమనుకున్నా నాకు లెక్కలేదు అని చెప్పి ఉపనయనంలో గుండు చేయించుకొని పంచశిఖలతోనే కాలేజీకి వెళ్ళారు భరద్వాజ గారు. కాలేజీలో విద్యార్థులంతా భరద్వాజ గారిని చూసి నవ్వడము, కామెంట్స్ చేయడము మొదలుపెట్టారు. వారి కామెంట్స్కి ఏమాత్రం చలించని భరద్వాజ గారు, తలలో ఏమీ లేనివాడికి తలపైన జుట్టు ప్రధానం, తలలో కావలసినది ఉన్నవాడికి జుట్టు ఉన్నా లేకపోయినా ఒక్కటే అన్నారు. ఈ సమాధానం విని నవ్వుతున్న కుర్రాళ్ళు అవాక్కయ్యారు.
ఒకరోజు కాలేజీలో భరద్వాజ గారు క్లాస్ రూంలో అందరు విద్యార్థులతో పాటు కూర్చొని ఉన్నారు. ఫిజిక్స్ క్లాస్ జరుగుతున్నది. భరద్వాజ గారు ఎటో చూస్తూ పరధ్యానంగా ఉండి పాఠం మీద దృష్టి పెట్టడం లేదని అనిపించింది లెక్చరర్కి. వెంటనే భరద్వాజ గారిని లేపి, నువ్వు సరిగ్గా పాఠం వినటం లేదు అన్నారు. లేదు, నేను పాఠం వింటున్నాను అన్నారు భరద్వాజ గారు. అయితే వచ్చి బోర్డుపై ప్రాబ్లం రాసి సాల్వ్ చెయ్యి అన్నారు లెక్చరర్. భరద్వాజ గారు లేచి వెళ్ళి బోర్డుపై ప్రాబ్లం సాల్వ్ చేసి తర్వాత లెక్చరర్ ఏ విధంగా అయితే ప్రాబ్లం కింద గీత గీస్తాడో అదే విధంగా గీత గీచి అండర్స్టాండ్ అన్నారు. ఇంటర్ చదివేటప్పుడు కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిన భరద్వాజ గారు తమ ఫ్రెండ్స్ అందరినీ పార్టీకి పిలిచారు. పార్టీ ఇవ్వటానికి కారణం ఏమిటి అని అడిగారు స్నేహితులు. ఏమీ లేదురా, నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను. ఆ సంతోష సమయంలో ఈ పార్టీ ఏర్పాటు చేశాను అన్నారు. స్నేహితులంతా పకపకా నవ్వారు. అందులో ఒక ప్రబుద్ధుడు చాలా ఎగతాళిగా, ఓహో చాలా బాగుంది, ఇంత గొప్ప సందర్భం మళ్ళీ వస్తుందా, తప్పకుండా పార్టీ ఇవ్వాల్సిందే మరి అన్నాడు. మరొక ఆకతాయి అతి తెలివిగా, కాదా మరి, పాస్ అవుతే పార్టీ ఇవ్వటమేమిటి, అదేమన్నా సంతోష సమయమా, ఫెయిల్ అయితేనే పార్టీలు చేసుకోవాలని వీరి దగ్గరే నేర్చుకుందాం అంటూ పగలబడి నవ్వాడు. భరద్వాజ గారు తాము కూడా నవ్వుతూ, అవును మరి, మీలాంటి వాళ్ళకి పాస్ అయ్యే అవకాశం ఎప్పుడో ఒకసారి వచ్చినట్లే నాకు ఫెయిల్ అయ్యే అవకాశం ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఈ అపూర్వ అవకాశం మళ్ళీ రాదనే ఉద్దేశంతోనే ఈ పార్టీ అన్నారు. భరద్వాజ గారిని హేళన చేసిన ప్రబుద్ధుల ముఖాలు వెలవెలా పోయాయి. ఎంఏ చదివే రోజుల్లో వారి కుటుంబం ఎన్నో ఆర్థిక ఇబ్బందులలో ఉన్నది. ఆ రోజుల్లో ఆయన కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఇస్త్రీ లేని ఉతికిన చొక్కా, నిక్కరు ధరించి కాలేజీకి వెళ్ళేవారు. పుస్తకాలు కొనేందుకు డబ్బులు లేకపోవటంతో స్నేహితులు నిద్రపోయే సమయంలో తాము మేలుకొని వారి నుండి పుస్తకాలు తీసుకొని చదివేవారు. నోట్సులు కొనుక్కునే తాహతు లేక పేపర్ల మీద నోట్స్ రాసుకొని చదువుకుంటూ ఉండేవారు. అటువంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఏమాత్రం అధైర్యపడక, నిరాశ చెందక ఆ పరిస్థితులను ఎంతో ఓర్పుతో ఎదుర్కొని విద్యాభ్యాసం కొనసాగించి విజయం సాధించారు శ్రీ భరద్వాజ గారు. భరద్వాజ గారు కాలేజీలో చదివే రోజుల్లో చాలామంది ఆడపిల్లలు భరద్వాజ గారంటే ఇష్టపడేవారు. ఆయనతో మాట్లాడాలని, స్నేహం చేయాలని ప్రయత్నించేవారు. ఒక అమ్మాయి, నేను నిన్నెంతగానో ప్రేమిస్తున్నాను, నీవు లేకుంటే బ్రతకలేను, నీవు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను అని ప్రేమలేఖ రాసింది. అది చూచిన భరద్వాజ గారు ఆ అమ్మాయికి, నేను నిన్ను పెళ్లి చేసుకోకుంటే నువ్వు ఆత్మహత్య చేసుకుంటావో లేదో తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకుంటే చనిపోయేది ఖాయం. అలా చనిపోవటం నాకు ఇష్టం లేదు అని జవాబు రాశారు. ఆ సమాధానానికి ఆ అమ్మాయి దెబ్బ తిన్నట్లుగా ఫీలయి, వయస్సులో ఉన్న అందమైన అమ్మాయి ప్రేమించానని వస్తే తిరస్కరిస్తున్నావు, నీకు మగతనం లేదా అన్నది. ఆ మాటకు భరద్వాజ గారు మరింత ఉత్సాహంగా నవ్వుతూ, నాకు స్త్రీ వ్యామోహం ఉండేది కానీ నిన్ను చూడగానే పూర్తిగా నశించిపోయింది అన్నారు. ఆయన చెప్పిన ఈ సమాధానంలో ఆ అమ్మాయిని గురించిన భవిష్యద్వాణి కూడా దాగి ఉంది కాబోలు. ఆ తర్వాత ఆ అమ్మాయికి వివాహమైంది. కానీ కొద్ది కాలానికే ఆమె భర్త మరణించాడు. కాలేజీ చదువు ముగించి పీజీ చేయాలని నిశ్చయించుకున్న భరద్వాజ గారు వైజాగ్లోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చేరారు. హర్షవర్ధన్ హాస్టల్కి వెళ్ళినప్పుడు ఆ కాలేజీ ప్రిన్సిపల్ గారు ఇతనికి రూమ్ ఇవ్వటానికి ఇష్టపడక రూములు ఖాళీ లేవని అబద్ధం చెప్పారు. రూములు ఖాళీ అయ్యేంత వరకు బయట వరండాలోనే ఉండగలనని, ఖాళీ అయిన తర్వాతనే రూములు ఇప్పించండి అని అన్నారు భరద్వాజ గారు. ఆయన పట్టుదల, నిర్భయత్వం చూసిన ప్రిన్సిపల్ గారు ఆయనకి రూమ్ ఇప్పించారు. ఆయన భయపడాలనే ఉద్దేశంతో కొందరు తమాషాకు ఆయన గదిలో అస్థిపంజరాన్ని ఉంచారు. కానీ భరద్వాజ గారు ఏమాత్రం భయపడకపోవడం చూసి అంతా ఆశ్చర్యపోయారు. మరోసారి భరద్వాజ గారి వాకిలి వద్ద నాగుపాము ప్రవేశించి పడగ ఎత్తి నిలిచింది. ఆయన బయటకు వెళ్లే అవకాశమే లేదు. హాస్టల్ విద్యార్థులంతా రూము బయట నిలబడి ఏమీ చేయలేక చూస్తూ నిలబడ్డారు. అప్పుడు భరద్వాజ గారు తమ లుంగీ తీసి పాముపై విసరగానే అది పడగదించి తన పైన పడిన లుంగీ నుండి బయటకు తప్పించుకొనటానికి ప్రయత్నించే సమయంలో భరద్వాజ గారు గది నుండి బయటకు వచ్చేశారు. ఆయన సమయస్ఫూర్తికి అంతా ఎంతో సంతోషించారు. ఆ రోజులలో ఆయన సాటి విద్యార్థులలో కూడా ఒక మంచి విద్యార్థిగా వారి అభిమానాన్ని చూరగొన్నారు. ఆయన 1959వ సంవత్సరంలో వైజాగ్ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంగ్లంలో పట్టభద్రులైనారు. అధ్యాయం 3 సంపూర్ణం. జై సాయి మాస్టర్.